Hello, hi, welcome back to Madhavi's kitchen. Madhavi కిచెన్లో గోంగూరతో చేసే చాలా చాలా వెరైటీస్ చేసాము. గోంగూర పులుసు కూడా చేసాము. అయితే ఈరోజు గోంగూర పులుసు మనము శనగపప్పుతో అన్నమాట. శనగపప్పుతో గోంగూర పులుసు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో కలుపుకున్న, పుల్కాలతో తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా గోంగూరలో ఐరన్ కాంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి లేడీస్కి, పిల్లలకి అందరికీ చాలా మంచిది. పైగా మనము తెలుగు వాళ్ళము విరివిగా తింటాం కదా గోంగూర. సో గోంగూరతో వెరైటీ వెరైటీ డిషెస్ చేసుకుంటూ ఉంటే వెరైటీ వెరైటీగా అసలు అలా పుల్లగా తింటుంటేనే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. కానీ మనం చేసుకునే డిష్ మరీ పుల్లగా అలాగే ఏముండదు. అందులో అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసే వరకు కరెక్ట్గా రేషియోలో ఉంటుంది అనమాట. అంటే మన పుల్కాల్లో కూడా సరిపోయేటట్టుగా పులుపు ఉంటుంది. అన్నంలో అయితే కొంచెం పులుపు ఎక్కువ ఉన్నా బాగుంటుంది, కానీ పుల్కాల్లోకి పులుపు మోడరేట్గా ఉంటే బాగుంటుంది అనమాట. సో అది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి? ఫస్ట్ మంచి గోంగూర, మంచి ఫ్రెష్ గోంగూర తీసుకొని పెద్ద బకెట్ నీళ్ళలో మంచిగా ఆకులు కోసి వాష్ చేసేసి తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను. పీసెస్ కట్ చేశాక మాత్రం వాష్ చేయకండి. తర్వాత మంచి శనగపప్పు తీసుకొని ఒక 4 విజిల్స్ ఇలా మెత్తగా అయ్యే వరకు ఉడికించి పెట్టుకున్నాను అనమాట. ఇది రెండు మెథడ్స్లో చేసుకోవచ్చు. ఒక మెథడ్ ఏంటి అంటే మనం ఒక కుక్కర్ గిన్నెలో శనగపప్పును ముందు కడిగేసుకొని అందులో కొద్దిగా నీళ్ళు పోసుకొని అందులోనే గోంగూర వేసేసి, అందులోనే ఉల్లిపాయలు వేసేసి, అందులోనే వెల్లుల్లిపాయలు వేసేసి, అందులోనే పచ్చిమిరపకాయలు వేసి, పసుపు వేసి ఉడికిచ్చి తాలింపు వేసుకునేది ఒక పద్ధతి మామూలుగా. అలా కాకుండా మనం గోంగూరని అప్పుడు ఏం చేయాల్సి వస్తుందంటే కొద్దిగా ఎక్కువసేపు ఉడకబెట్టాల్సి వస్తుంది కుక్కర్లో. అంత మెత్తగా పేస్ట్గా ఉడికించడం ఎందుకు ఆకుకూరలు అని చెప్పేసి నేను ఏం చేశాను, ముందు శనగపప్పును ఉడికించేసాను అనమాట. ఇలా శనగపప్పు ఇలా ఉడికిపోయినందువల్ల ఏమవుతుందంటే గోంగూరని ఎక్కువ ఉడికించాల్సిన పని ఉండదు. సో తాలింపుకి ఉల్లిపాయలు, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అంతే. ఇంకా ఆవాలు, జీలకర్ర, మినపప్పు, నూనె ఇవన్నీ చెప్పట్లేదు. సో ఇంకా డైరెక్ట్ తాలింపుకి వెళ్ళిపోదాం రండి. గోంగూర శనగపప్పు, దానికి పొయ్యి మీద బాండి పెట్టేశాను. దానిలో కొద్దిగా నూనె వేసుకుందాం. గోంగూర కదండి, కొద్దిగా ఎక్కువే నూనె పడుతుంది, పులుపు కదా. ఈ నూనెలో కొంచెం నూనె ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. సో దీనికైతే నూనె ఎక్కువే వేసుకోండి కొద్దిగా. పైగా మనది క్వాంటిటీ కూడా కొంచెం ఎక్కువే కాబట్టి అంత పడుతుంది. ఇంకా దీనిలో ముందుగా ఆవాలు, ఆవాలు మాత్రం చిట్పట్మనే వరకు ఆగాల్సిందే. ఆవాలు మంచిగా చిట్పట్మంటున్నాయి కదా, ఇప్పుడు మనము ఇందులో కొంచెం జీలకర్ర వేసాను. తర్వాత కొద్దిగా మెంతులు వేస్తున్నానండి. ఇందులో బాగుంటాయి గోంగూరలో. ఏవైనా పులుపు వాటిల్లో కొద్దిగా మనం ఇది వేసుకుంటే బాగుంటుంది అనమాట. మెంతులు వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం ఇంగువ, తర్వాత వెల్లుల్లిపాయలు, కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు. ఇందులో పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు రెండు వేస్తున్నానండి. గోంగూర కదా, పులుపుకి మిరపకాయలు చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే తినేసేయచ్చు కూడా మనము కర్రీలో వచ్చినప్పుడు, ఎందుకంటే దీనికి బాగా పులుపు పట్టు ఉంటుంది కదా, టేస్టీగా ఉంటాయి అన్నమాట. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు మంచిగా పుల్లగా పులుపు పట్టు ఉంటాయి కదా, టేస్టీ టేస్టీగా ఉంటాయి ఉప్పు పులుపు వల్ల. సో మనం కూర తినేటప్పుడు ఆ పచ్చిమిరపకాయలని ఎండుమిరపకాయలని కూడా తినేసేయచ్చు, చాలా బాగుంటుంది. ఇంక ఇందులో కరివేపాకు వేద్దాం. ఇప్పుడు కరివేపాకుని మాత్రం ఇంత ఇంత పెద్దగా వేసేస్తే తీసేస్తారు కాబట్టి మంచిగా కట్ చేసేసుకుందాం. దొరకనివ్వకూడదు అనమాట ఏవి ఆకుకూరలు, మంచిగా మొత్తం తినేసేయాలి. అది మంచిగా అలా వేసేసుకొని ఉల్లిపాయలు కొంచెం ఎర్రగా అయ్యే వరకు వేగనిద్దాం. ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, కొంచెం పసుపు కూడా వేసేద్దాం. ఉల్లిపాయలని కొంచెం ఎర్రగా వేగనిద్దాము, బాగుంటుంది. సరే, ఉల్లిపాయలు మంచిగా వేగాయి కదా, ఇంత వేగితే చాలు. ఇంకా మనం గోంగూర వేసేసుకుందాం. ఇప్పుడు గోంగూర ఇంత ఫుల్ అయిపోయింది కదా, ఒక్క నిమిషం ఆగే వరకు తగ్గుతుంది. తగ్గాక తిప్పుదాం.
చాలా ఫాస్ట్గా మెత్తగా అయిపోతుందండి గోంగూర, అందుకనే కుక్కర్లో వేయలేదు, తాలింపులో వేసుకుంటే చాలన్నమాట. చిన్న చిన్న ఆకులుగా కనిపించినా బాగుంటుంది, కానీ మరీ పేస్ట్ చేయడం ఎందుకు, ఎక్కువసేపు ప్రెషర్ కుక్కర్లో ఉడకబెట్టడం ఎందుకని. గోంగూర చూసారా ఎంత తొందరగా ఎంత అయిపోయిందో, ఇంతవరకు ఉండింది కదా, ఇంత అయిపోయింది అనమాట. ఒక్కసారి తిప్పుకుందాం. చాలా తొందరగా మగ్గిపోతుందండి. మధ్య మధ్యలో గోంగూర ఎక్కువ ఉడకుంటూ ఉంటేనే బాగుంటుంది, మరీ దాన్ని పప్పుతో పాటు ఉడికిచ్చేసి పేస్ట్ పేస్ట్ చేయకుండా. ఇప్పుడు ఇందులో మన శనగపప్పు ఉడకపెట్టి పెట్టుకున్నాం కదా, చక్కగా ఇట్లా 4 విజిల్స్ తీసుకోవాలి. బాగా ఉడకనివ్వాలి, పలుకు పలుకు గుంచకూడదు. ఇలా అంటే ఇలా అవ్వాలి, అంతేగాని మరీ పేస్ట్ అవ్వకూడదు. శనగపప్పు శనగపప్పులాగే ఉండాలి, కానీ ఇలా అంటే మెత్తబడాలి. అలాగని మన కందిపప్పు ఉడకబెట్టి పప్పు చేసేటప్పుడు మనం ఎనుపుతాం, అలా ఉండకూడదు అనమాట. అందుకే శనగపప్పు కూర శనగపప్పు కూరలాగా ఉండాలి, పప్పులు పప్పులుగా ఉండాలి, కానీ మెత్తగా ఉండాలండి. పలుకుగా ఉంటే తినబుద్ధి కాదు కూర, గట్టి గట్టిగా తగులుతూ ఉంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇక్కడ ఉడికేది ఏమి ఉండదు, ఇంకా మొత్తము మనము కుక్కర్లో ఉడకబెట్టుకోవడమే. ఇక్కడ ఓన్లీ మన మమేకమైపోవాలి, మన గోంగూర యొక్క తాలింపు ఫ్లేవరు, గోంగూర పులుపు ఇవన్నీ దీనిలో కలవాలి అంతే. ఇప్పుడు ఇక్కడ స్పెషల్గా ఉడకడం అంటూ ఏమి ఉండదు అనమాట. ఇంక ఇప్పుడు ఇందులో ఉప్పు వేసేద్దాం. పులుపు కదా, ఉప్పు బాగానే పడుతుంది అంతే. ఒకవేళ తక్కువ అయితే రుచి చూసి మళ్ళీ వేసుకుందాం కరిగిన తర్వాత, కానీ ముందే ఏది గబుక్కుని వేసేయకూడదు. మంచిగా ఒకసారి కలుపుకొని అక్కడక్కడ అలా గోంగూర ముక్కలు తెలుస్తుంటే ఎంత బాగుంటుంది కదా. సో ఇప్పుడు ఏం చేద్దాం, మంచిగా దీన్ని మూత పెట్టేద్దాం. మూత పెట్టి ఉడకనిద్దాం. మూత పెట్టాక గోంగూర కూడా మగ్గిపోతుంది, పప్పుతో పాటు కలిసిపోతుంది. అప్పుడు మన కూర మంచిగా ఆయిల్ తేలుతుంది కదా కొంచెం, అది పర్ఫెక్ట్ అయినట్టు అనమాట. అప్పటి వరకు ఉడకనిద్దాం. కొంచెం ఉడుకు పట్టిన తర్వాత కొంచెం కారం వేసుకుందాం. కారం వేసేసుకుందామండి.
ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాము, ఎండుమిరపకాయలు వేసాము. ఇది కూడా కారం ఇంత వేసి తర్వాత కొద్దిగా ఉడుకు పట్టాక టేస్ట్ చేసుకొని అవసరమైతే కొంచెం వేసుకోండి. ఎక్కువ వేసేసి తినలేకుండా అలా చేసుకోవద్దు. రకరకాల ఆకుకూరలు రకరకాల స్టైల్స్లో వండుకొని మొత్తానికి మనం రోజుకు ఒక ఆకుకూర లేదా వారానికి 2-3 తింటే చాలా బాగుంటుంది. అందులో గోంగూర చాలా టేస్టీగా ఉంటుంది కదా, మన వాళ్ళందరికీ పులుపు అంటే బాగా ఇష్టం కదా. నార్త్ ఇండియన్స్ అసలు ఎక్కువ గోంగూర అయితే అసలు వాడనే వాడరు. మేము నార్త్ ఇండియాలో ఉండేటప్పుడు గోంగూర కోసం భలే సెర్చ్ చేసేవాళ్ళం, అసలు ఎక్కడ దొరికేది కాదు. గోంగూరకి రెడ్ కలర్లో పువ్వులు వస్తాయండి ఇలా, ఆ పువ్వులు మాత్రం ఇన్ని నమ్మేవాళ్ళు, అవి తింటారో ఏంటో నాకు తెలీదు. గోంగూర పువ్వులు అక్కడ అమ్మేవాళ్ళు, కానీ గోంగూర ఆకు అమ్మరు. వాళ్ళకి అసలు తినడం తెలియదు. మనలాగా అన్నంలో కలుపుకొని ఆ పుల్లగా పచ్చళ్ళు అవి వాళ్ళకి తెలియదు కదా. మన వెరైటీ ఆఫ్ డిషెస్ వేరు, వాళ్ళ వెరైటీ ఆఫ్ డిషెస్ వేరు. ఇది అన్నంలోకి బాగుంటుంది, పుల్కాల్లోకి కూడా బాగుంటుంది. ఎందుకంటే మనం ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, పప్పు వేసాం కదా, పులుపు ఈక్వల్గా అవుతుంది అనమాట. పుల్కాల్లో చూద్దాం మరి కూర రెడీ అయ్యాక, ఓకేనా? గోంగూర కర్రీ ఆఫ్ చేసేసానండి, ఇలా అయింది. డిష్ అవుట్ చేస్తాను, చూపిస్తా. ఇంకా దానిలోకి పుల్కాలు చేస్తున్నాను, రైస్ కూడా చేశాను. ఇంకా దీనిలోకి ఒక స్వీట్ డిష్ ఒకటి సర్ప్రైజ్ పెడుతున్నా మా హస్బెండ్కి, అది కూడా చూపిస్తాను మీకు. ఇక పుల్కాలు అయితే ఒకటి చూపించేస్తాను, ఎప్పుడు చూపిస్తూ ఉంటాను కదా మీకు. కానీ చాలా హ్యాపీగా ఉందండి. నేను చేసే విధానం పుల్కాలు చేసి చూపించిన వీడియో చూసి చాలా మంది మేము చేసాము, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి, ఇంతకుముందు మాకు వచ్చేవి కావు, మీరు ఇచ్చిన టిప్స్తో చేసాము, నిజంగా చాలా బాగా వచ్చాయి అని చెప్పారు. నాకు చాలా చాలా హ్యాపీ అండి. ఏదైనా మనకి ఎలా ఉంటుందంటే, మనం ఏదైనా ఒకటి ఎవరికైనా చెప్తున్నామంటే అది వింటున్నారు, ఎవరైనా దాన్ని ఆచరిస్తున్నారు, నేర్చుకున్నారు, రిజల్ట్ వచ్చిందంటే హ్యాపీ అనిపిస్తుంది కదా. సో ఇలా అయితే మామూలుగా మనము పిండి కలపడంలో ఏమీ లేదు, అందులో ఉప్పు నూనె అలాంటివి ఏమి వేయాల్సిన పని లేదు. నార్మల్ నీళ్ళతో పిండి కలుపుకోవడమే, ఆ తర్వాత నార్మల్గా రొట్టె ఒత్తుకోవడమే. పెనం మీద వేసామా, ఆ తర్వాత మనం దీన్ని తీసి పొయ్యి మీద వేసామా, అంతేనండి, అలా అయిపోతుంది. సో ఇంకేంటో చూపించేస్తాను పదండి, సర్ప్రైజ్.
మాధవి, ఏంటిది ఇవాళ?
ఇవాళ గోంగూర.
అయితే మీకు ఒక సర్ప్రైజ్ ఉంది.
అంటే ఈ గోంగూర సర్ప్రైజా? ఈ గోంగూర కాకుండా సర్ప్రైజా?
గోంగూర వేసేసుకున్నారా?
ఆ, గోంగూర చనాదాల్.
ఓకే. అయితే ఇది స్వీట్ డిష్ మీకోసం తెచ్చాను. టేస్ట్ చేయండి.
ఇది పూర్ణాలు అంటారు కదా.
పూరన్ రోటీనే.
ఆ,
అయితే ఇందులో కొంచెం స్పెషాలిటీ ఉంది, ఏంటో చూడండి. ఎలా ఉంది టేస్ట్? గుర్తొచ్చిందా టేస్ట్? <laughs> అవును, ఎంత బాగుంది కదా.
మ్యాంగో యాడ్ చేసావు.
ఎలా ఉంది?
చాలా చాలా రోజుల తర్వాత చేసావు ఇది.
ఈ సీజన్లో ఇదే చేశాను. మీకు చూపించాను కదండి మ్యాంగో పూరన్ రోటీ. అది ఎంత బాగుంది చూడు, ఫిల్లింగ్
మ్మ్.
అదిరిపోయింది కదా.
చాలా డిఫరెంట్, స్వీట్ అండ్ సూపర్.
పుల్కా
బాగా కాలింది. మామూలుగా మ్యాంగో ఇష్టం చేస్తే బాగా కాలదు కదా.
బాగా కాలుతుంది. సరే తినండి మరి. పప్పు ఎలా ఉందో చెప్పండి. మన గోంగూర పప్పు. మీరు
స్మెల్ చాలా బాగుంది.
అన్నంతో కూడా టేస్ట్ చేసి చెప్పాలి ఎలా ఉంటుందని.
ఆహా, అన్నం ఇలా తినట్లేదు.
అన్నం తినవా? సరే నేను అన్నం టేస్ట్ చేసి చెప్తా. <laughs> అన్నంతో
గోంగూర దాల్ కాంబినేషన్, పులుపు ప్లస్ దాల్. ఒకసారి ఉట్టి గోంగూర తినబుద్ధి కాదు కదా, ఎక్కువ తినబుద్ధి కాదు.
అంటే తినబుద్ధి కాదు, ఎక్కువ పులుపు అయిపోద్ది. మనం పప్పు యాడ్ చేయడం వల్ల కొంచెము
అంటే రొట్టెలో ఎక్కువ తినబుద్ధి కాదు, కానీ చనాదాల్ వల్ల
ఎక్కువ అన్నంలోకి బాగుంటుంది.
రొట్టెకి చాలా బాగుంది మిక్స్.
ఉప్పు, పులుపు, కారం అన్నీ సరిపోయాయా?
సూపర్.
<laughs> యాక్చువల్లీ ఏమవుతుందంటే మామూలుగా ఇంట్లో ఏమైనా వండుకుంటే పిల్లలకి తెలియదు కదా. ఇప్పుడు ఈ వీడియోస్ వల్ల వాళ్ళు రోజు మమ్మీ మాకు పెట్టకుండా తినేస్తున్నారు, అన్నీ మీరే తినేస్తున్నారు, ఇన్ని వెరైటీ డిషెస్ చేసుకొని మీరు తింటున్నారా అంటున్నారు.
అంటే వాళ్ళు వచ్చినప్పుడు ఇవన్నీ మళ్ళీ చేయాల్సి వస్తుంది.
అందుకోసమనే కదా మ్యాంగో ప్యూరీ పెట్టుకున్నాము, వాళ్ళు వచ్చినప్పుడు కూడా పూరన్ రోటీ చేయడానికి. మ్యాంగోస్ పడుతున్నాయండి పైనుంచి. పండిపోయిన ఆకుల్లో మిగిలిపోయిన కాయలు ఉంటాయి కదా, అవన్నీ ఇలా పడుతూ ఉంటాయి అలా దబా దబా అనేసి. ఒక్క ముద్ద టేస్ట్ చేయండి. అన్నంలో కలిపాను, అన్నంలో బాగుంటుంది కదా, ఎంతైనా పులుపు అన్నంలో బాగుంటుంది.
నాకు రోటీలో బాగుంది, కానీ అన్నం కూడా బాగుంది.
మీకు రోటీనే నచ్చుతుంది.
అద్దరిపోయింది అంతే. పుల్లగా, కారం కారంగా, ఉప్పు ఉప్పుగా చాలా టేస్ట్ ఉందండి. చాలా అంటే చాలా టేస్ట్. ఎంత సింపుల్ కదా. ఇందులో మనం అసలు ఏం మసాలా లేదు, ఓన్లీ ఉప్పు కారం. చాలా బాగుంది టేస్టీగా. సో మేమైతే ఆకుకూర పప్పు ఎంజాయ్ చేసేస్తున్నాం. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎంజాయ్ చేయండి.
Bye bye.
Bye bye. కదండి, గోంగూరతో ఇంత మంచి డిష్ చపాతీల్లోకి, పుల్కాల్లోకి, అన్నంలోకి, అన్నిట్లోకి సూపర్గా ఉంటుంది. ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.